ఇక్కడికి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీరు అనుకుంటే హృదయపూర్వకంగా నమస్కారం పంతొమ్మిది పద్దెనిమిదిగా సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల్లోనో రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తు చూశాను తీశాను కానీ గౌరవంగా నాకైనా నా కుటుంబానికైనా ఒక పండుగ పిల్లలు ఒకరి ఐదున్నర పడేలు ఉండడం అన్నది తప్పకుండా వచ్చి సమేతంగా చెల్లిస్తాం సమయంలో బాబు మా కుటుంబానికి చోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా के बाद आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सबसे बीच गायुक हो गए हैं लेकिन इस स्थिति पर रहा जो